తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో తొర్రూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బిజ్జాల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం దగ్గర ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటుకు సహకరించిన ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి మరియు telangana రాష్ట్ర మంత్రివర్గం, పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణకు తొర్రూరు మండలం సంఘం సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. పట్టణంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వీరి చిత్రపటాలకు బుధవారం పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు పొద్దుటూరు గౌరీశంకర్, మహబూబాబాద్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి Vajinepalli Anil Kumar, Thorrur chamber of commerce అధ్యక్షులు మచ్చ సురేష్, వాసవి క్లబ్ ప్రధాన కార్యదర్శి Chowdavarapu Ramu, Vasavi club region PRO Chidirala Ravi, Pratapani Venkateswarlu, Reguri Narasaiah, Thorrur Vasavi club వనితా అధ్యక్షురాలు దారం గాయత్రి, మధు, రేవూరి శ్రీనివాస్, శిబిరాల నవీన్, తొర్రూరు వాసవి యూత్ క్లబ్ సభ్యులు కందుకూరి అఖిల్, చిదిరాల నిఖిల్, వాసవి క్లబ్ సభ్యులు రేణిగుంట్ల ప్రసాద్, గుండా శ్రవణ్, మాలె మోహన్ రావు, మంచినీళ్ళు నవీన్ కుమార్, కమటాల వెంకన్న, కొత్త సత్యనారాయణ, మునుగోటి మధు, బుద్ధా శేఖర్ మరియు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.